నిజామాబాద్ జిల్లాలోని నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతి రెడ్డి గెలుపుతో సిరికొండ మండలం న్యావనంది గ్రామంలో గ్రామశాఖ అధ్యక్షుడు మామిడి కింది నరేందర్, రిక్క ముత్యన్న, కుకునూరు గంగారెడ్డి, ముష్కిల్ నరేందర్, మామిడి కింద మైపాల్ ఎంతో ఆనందోత్సవంతో సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గతంలో భూపతి రెడ్డి ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు తమ గ్రామాన్ని దత్తత తీసుకుని అభివృద్ధి చేశారని, అదేవిధంగా ఈసారి తమ గ్రామాన్ని దత్తత తీసుకుని న్యావనంది గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేయాలని కోరారు. కార్యక్రమంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిరికొండ మండలం న్యావనంది గ్రామం. నా దగ్గర డబ్బులు లేవు, అధికార పార్టీలు వంచుతురు, కానీ మా దగ్గర లేవు అమ్మ, మీకు ప్రాధేయపెడుతున్నాం అని ఒక నమస్కారం చేసినాం. మేము ఒకటే నమస్కారం పిలుపుకు స్వచ్ఛందంగా వచ్చి మరి మా న్యావనంది మహిళలు, మా న్యావనంది యువకులు స్వచ్ఛందంగా వచ్చి వచ్చి అందరూ నిస్వార్థంగా సేవ. భూపతి రెడ్డి సారు, మాకు మేమైతే ఏ విధంగా అయితే నీ మీద ప్రేమతోని మేము పని చేసినామో మా న్యావనంది గ్రామాన్ని కూడా మేమైతే కార్యకర్తలం ఉన్నాం. ఇక్కడ మేము మన జన గొల్ల జనార్దన్ కానీ, మరియు ముష్కిల్ నరేందర్ కానీ, కుక్నూరు గంగారెడ్డి కానీ, మరి మాల ముత్తన్న కానీ, రిక్క ముత్తన్న కానీ, మరియు మన మామిడి కింది నటరాజ్ నరేందర్ కానీ, మరియు మామిడి కింది సుమాన్ కానీ, మరియు సునుగురు ప్రవీణ్ కానీ, మరియు మామిడి కింది మైపాల్ కానీ, మరి అదేవిధంగా మన కార్యకర్తలు ఇంకా పేరు పేరున చెప్పుకుంటూ పోతే ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా పెంట గణేష్ కానీ, మరియు చీర మల్లేష్ కానీ, పెద్ద మల్లేష్ కానీ, వీళ్ళందరూ ఏంటంటే వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చిర్రు మాకు పనిచేయడానికి. మేము కార్యకర్తలము, మరి మరి కొమ్ముల రాజేశ్వర్ కానీ మేమందరం.
మన భూపతి రెడ్డి గారి గురించి అందరం మహిళలు అందరూ ఊరూరికి అందరు సేవ కష్టపడ్డారు. సారు అంతా దయచేసి ఈ అందరి మీద ప్రేమించి మంచిగా పనులు చేయాలని కోరుతున్నాము. ఆయన రేవంత్ రెడ్డి పోయినా భూపతి రెడ్డి పోయినా అంతా మంచిగా గెలిచింది. కానీ మా ఊరికి గ్రామ అభివృద్ధికి ఓళ్ళు పోయినా పని చేయాలి, ఏ పార్టీలు పోయినా పని చేయాలని కోరుతున్నాం.
భూపతి రెడ్డి మన నిజామాబాద్ రూరల్ భూపతి రెడ్డి మేము ప్ర మేమందరం కలిసి ఇప్పుడు పదమూడు ఏళ్ళ ఉంది మేము భూపతి రెడ్డిని ఏ లొల్లిలైనా ఏదైనా భూపతి రెడ్డిని విడిచిపెట్టకుండా మేము వెళ్ళి భూపతి రెడ్డితోటే తిరిగినాము. ఏ పార్టీకి ఎవరు పిలిపించినా నేను పోలేను. ఆ ఆ రోజు నుంచి ఈ రోజు దాకా భూపతి రెడ్డికి కష్టపడి అతి మెజార్టీ మీద మేము భూపతి రెడ్డిని గెలిపించుకున్నాము. భూపతి రెడ్డి మా అందరికీ మాకు నమ్మకం ఏంటంటే భూపతి రెడ్డి మా న్యావనందిని డెవలప్ చేస్తాడని మాకు నమ్మకం ఉంది.
ఫస్ట్ ఏంటంటే ఒక స్కీమ్ ఒకటి ద మన మహిళలకి ఏంటంటే ఫస్ట్ ఒక బస్సు ఫ్రీ అన్నది ఏంటంటే అదొక ఆలోచన ఫస్ట్ సంతకం పెట్టింది మాత్రం అయితే మంచి సిక్స్ గ్యారంటీ. ఇంకొకటి ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ బీమాది కూడా అదొకటి మంచి అది ఉన్నది సార్. అదొకటి ఫస్ట్ పెట్టినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం ముఖ్యమంత్రి గారికి కూడా. ఇదే మహిళ ప్రతి ఇంట కూడా.
కూడా సారు మరి మరి ప్రజలకు కష్ట సుఖాల లోపల పాలు పంచుకుంటూ మరి యొక్క తన మంచితనమే ఈరోజు తనను అందరూ ప్రజలందరూ ఏకమై మరి సార్ను గెలిపించడం జరిగింది. మరి సార్ను కూడా మేము కోరుకునేది ఒకటి, ఇదే ఎత్తును ఈ గెలుపు ఎత్తును నిజమైన ఉద్యమకారుడికి లభించినటువంటి మరి విజయం. కాబట్టి డాక్టర్ భూపతి రెడ్డి గారు కూడా చెప్తున్నారు, మరి మేము నిన్ననే మరి కాంగ్రెస్ పార్టీలో.